స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం స్వాహా.
ఇదం సవిత్రే ఇదం నమః.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం స్వాహా.
ఇదం సవిత్రే ఇదం నమః.
ఇదం సవిత్రే ఇదం నమమ. ఇప్పుడు ఈ ఆవుతులు ఎందుకు వేపిస్తున్నారంటే, ఈ చాతుర్మాస్యం యజ్ఞం చేయని వాళ్లకు ఈ ఒక్క రోజున అగ్నిహోత్రం తప్పనిసరిగా చేసి మీ యొక్క దీక్షా ఫలమును సంపూర్ణం చేసుకోవాలని సంకల్పిస్తూ సమస్త దోష నివారణకు, సమస్త కార్యాల ఆటంకాలకు కూడా ఇది చాలా దోహదపడుతుంది. కాబట్టి గాయత్రి మహామంత్రంతో అష్టాంగ యోగాంగ మార్గము, భగవద్గీతలో 18 అధ్యాయాలు, 18 రోజుల యుద్ధము, ఇవన్నీ కూడా మనకు చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ శ్రీకృష్ణ భగవానుడు మనకందరికీ ఆదర్శ పురుషుడు కాబట్టి ఆ వారు కూడా గాయత్రి మహామంత్రంతో అటువంటి శక్తి సంపాదించింది. కాబట్టి గాయత్రి మంత్రంతో మనం ఆహుతులు వేస్తున్నాం. చెప్పండి.
నేను చెప్తున్నాను. ఓం భూర్భువః స్వః తచ్చవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం స్వాహా.
ఇదం సవిత్రే ఇదం నమః.
చెప్పండి మామయ్య.
ఎవరని చెప్పండి, ఒక్కొక్కరు చెప్పండి అట్లా.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం స్వాహా.
ఇదం సవిత్రే ఇదం నమః. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఇదం సవిత్రే ఇదం నమః.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఇదం సవిత్రే ఇదం నమః.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఇదం సవిత్రే ఇదం నమః.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఇదం సవిత్రే ఇదం నమః.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం స్వాహా.
ఇదం సవిత్రే ఇదం నమః.
ఓం భూర్భువః స్వః తచ్చవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం స్వాహా.
ఇదం సవిత్రే ఇదం నమః. ఒకటేనా అమ్మగారు?
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఇదం సవిత్రే ఇదం నమః. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఇదం సవిత్రే ఇదం నమః.
ఓం భూర్భువః స్వః.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం స్వాహా.
ఇదం సవిత్రే ఇదం నమః.
ఓం భూర్భువః స్వః తచ్చవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఇదం సవిత్రే ఇదం నమః. ఇంకా రెండు మంత్రాలు మాత్రమే ఉన్నాయండి 16.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఇదం
సవిత్రే ఇదం నమః.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం స్వాహా. ఇదం సవిత్రే ఇదం నమః. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఇదం సవిత్రే ఇదం నమః. అమ్మ పూర్తయినాయా?
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. త్రయంబకం యజామహే సుగంధిం పదివేదనం ఉర్వారుకమివ బంధనాదితో ముక్షీయమామృతః స్వాహా.
ఓం స్వాహ.
ఇదం మహామృత్యుంజయాయ ఇదం నమః. ఇప్పుడు ఈ యొక్క చాతుర్మాస్య దీక్ష సంపూర్ణము. విశేషమైనటువంటి అమావాస్య ఆవుతి సమర్పిస్తూ ఇదంతా కూడా సమస్త విశ్వమానవాళికి అందరికీ శాంతిని చేకూరాలని, ప్రతి ఇంట్లో పరమశాంతితో జీవించాలని సంకల్పిస్తూ ఓం శాంతాని పూర్వరూపాని శాంతం నోస్తు కృతాకృతం శాంతం భూతం చ భవ్యం చ సర్వమేవ శమస్తు నః స్వాహా.
ఓం స్వాహ.
ఇదం మంత్రోక్తాయ ఇదం నమః. పరమేశ్వరా కృపా కటాక్షాభిసిద్ధిరస్తు శీఘ్రమేవ మనోవాంఛ ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు. పరమాత్మ యొక్క శుభ ఆశీర్వాద సంప్రాప్తిరస్తు. సమస్త ధర్మయుక్త సత్సంకల్ప సిద్ధిరస్తు. ఓం శాంతి శాంతి శాంతి.